నెల్లూరు bara shahid దర్గాలో ramzan ప్రత్యేక ప్రార్థనలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. ప్రజలందరికీ ramzan శుభాకాంక్షలు తెలిపారు. నెల రోజుల పాటు నియమనిష్టలతో ఉపవాసాలు చేసి ramzan పండుగ రోజున ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని ముస్లిం సోదరుల ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు.
అందరికీ ramzan శుభాకాంక్షలు. పవిత్ర ramzan మాసం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు నిష్ఠా గరిష్టలతో, భక్తి శ్రద్ధలతో, విశ్వాసాలతో చేసినటువంటి ప్రార్థనలు సర్వ మానవాళికి మేలు చేస్తాయని బలంగా విశ్వసిస్తూ మరోసారి అందరికీ ఈద్ ముబారక్.
అందరికి నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా నెల్లూరు ప్రజలందరికీ ramzan పండగ శుభాకాంక్షలు. ఈ పవిత్ర మాసం ముప్పై రోజులు ఒకరి కోసం కాదు, యావత్ పంచం కోసం, మానవులందరి కోసం, ప్రపంచ శాంతి కోసం కఠోర ఉపవాసాలుంటూ ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలన్నీ కానీ ఈ ramzan మాసంలో ఆ భగవంతుని యొక్క కరుణ, అల్లా యొక్క కరుణ అందరిపైన ఉండాలి. నిన్ననే చూసాం, మయన్మార్లో ఎర్త్క్వేక్, ఇండోనేషియాలో ఎర్త్క్వేక్, థాయిలాండ్లో దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఇవన్నీ మనం చేసే పాపాలు. ఈరోజు మన దేశంలో, ప్రపంచంలో కానీ మత కలహాలు ఎక్కువైపోయాయి, ఇంటర్వెన్షన్ ఎక్కువైపోయింది. ఒకరి పర్సనల్ దాంట్లో ఇంకొకరు ఇంటర్వీన్ అవ్వడం, ఒక పండగలకు ఒకరు కాంప్లిమెంట్ చేసుకునే ఒక పరిస్థితి భారతదేశంది మంది. నిన్ననే ఉగాది జరిగింది. ఎంత సంతోషంగా అందరికీ మనం కంగ్రాచులేషన్స్ చెప్పాము, అందరికీ శుభాకాంక్షలు చెప్పాము. ఈరోజు ramzan పండగ, అందరూ మనకు శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇటువంటి ఒక మంచి పరిస్థితి దేశంలో మనం ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఇక్కడ నమాజ్కు వచ్చినప్పుడు వక్ఫ్ బిల్ గురించి కానీ మాట్లాడడం జరిగింది. ఈ వక్ఫ్ బిల్ కానీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడున్నాము. దీంట్లో ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్తాను, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ముస్లిం సోదరులకి ఈగ కానీ వాళ్ళనికుండా చూసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అలాగనే చంద్రబాబు గారు ఖచ్చితంగా ముస్లిమ్స్ పైన ఆ ప్రేమ, ఆ అభిమానం, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత చంద్రబాబు గారు తీసుకుంటారు. ఈ అయితే ఏదైతే వక్ఫ్ బిల్ గురించి అమెండ్మెంట్స్ అన్నీ కానీ పూర్తిగా బయటికి రాలేదు. ఏమున్నా కానీ ఒక మతానికి సంబంధించిన మనోభావాలకు సంబంధించిన వాళ్ళు కేంద్రం పైన అది ఖచ్చితంగా తీసుకొని వస్తామని కానీ తెలియజేస్తున్నాను.
డెలిగేట్.